నగరాల సామాజిక వర్గానికి సీఎం జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారని పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. నగరాల సామాజిక వర్గానికి మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎప్పటికీ మరువనని అన్నారు. వైసీపీ పార్టీ విజయం కోసం వారి వంతు సహాయ సహకారాలు అందజేయాలని కోరారు.
శ్రీశైలం నగరాల నిత్య అన్నదాన వసతి సత్రం ఫౌండర్ మరియు ప్రధాన కార్యదర్శి కొరగంజి జగన్ ఆధ్వర్యంలో వన్ టౌన్ ఫిష్ మార్కెట్లోని కొరగంజి ఫంక్షన్ హాల్ నందు వైఎస్ఆర్సీపీ నగరాల కులస్తుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి తన నాయకత్వంలో నగరాల సామాజిక వర్గంకు పెద్దపీట వేశారని, విజయవాడ నగర మేయర్ పదవి, దుర్గగుడి చైర్మన్ ఇలా అనేక పదవులను నగరాల సామాజిక వర్గానికి కేటాయించారని అన్నారు. ఈ ఎన్నికల్లో నగరాల సామాజిక వర్గానికి మంచి చేసిన వైసీపీ పార్టీకి మద్దతు పలికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం కొరగంజి జగన్ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డికి నగరాల సామాజిక వర్గం మొత్తం రుణపడి ఉంటామని స్పష్టం చేశారు. తమ కులస్తుల అభివృద్ధికి, రాజకీయ ఎదుగుదలకు గతంలో ఏ ఒక్క రాజకీయ పార్టీ సహకరించింది లేదని అన్నారు. అడిగిందే తడవుగా జగన్మోహన్ రెడ్డి మా సమస్యలన్నీ పరిష్కారం చేశారని పేర్కొన్నారు. అలాంటి వ్యక్తికి విధేయుడిగా ఉండవలసిన అవసరం ఉందని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నగరాలు వైసీపీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని, మరోసారి వైసీపీ పార్టీ విజయం కోసం మా వంతు సహకారం అందజేస్తామని స్పష్టం చేశారు. పశ్చిమ నుండి ఆసిఫ్ను, విజయవాడ పార్లమెంటు నుండి కేశినేని నానిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు.
ఈరోజు కొరగంజి జగన్ గారి ఆధ్వర్యంలో కొరగంజి ఫంక్షన్ హాల్లో ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఆత్మీయ సభ ఇది. ఏదైతే మా నగర కులస్తులు ఉన్నారో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారు, ఏ విధంగా వాళ్ళకి అండగా ఉండారు అనే ఒక గుర్తింపుని తీసుకొచ్చారు. అలాగే ఆ యొక్క గుర్తుని గుర్తు చేసుకోవడానికి ఈ యొక్క సభని ఏర్పాటు చేసి మా కొరగంజి జగన్ గారు మరి ఇంత పెద్ద పీట వేసి మా నగర కులస్తులకి అన్ని విధాలుగా ఆదుకొని అన్ని విధాలుగా తోడుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మనందరం అండగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ప్రకటించారో వారికి అండగా ఉండాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో కొరగంజి జగన్ గారు ఈ యొక్క సభను ఏర్పాటు చేయడం జరిగింది.